ఎక్కడైనా భక్తులు దేవుడికి ఆలయాలు కట్టడం మనం చూసే ఉంటాం. కానీ దేవుడే స్వయంగా వచ్చి తన ఆలయాన్ని నిర్మించుకున్నాడంటే నమ్ముతారా? కానీ ఇది నిజం. సాక్షాత్తు పరమేశ్వరుడే తన ఉనికిని చాటుకున్న ఆలయం అది. ఇది ఎక్కడో లేదో, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉంది. కర్నూలు జిల్లా అక్కంపల్లి శైవ క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ భక్తులను అనుగ్రహించడం కోసమే పరమేశ్వరుడు భువి నుంచి దిగివచ్చాడట. ఈ క్షేత్ర నిర్మాణ సమయంలో జరిగిన ఓ ఘటన ఆ దేవదేవుడి ఉనికిని ప్రపంచానికి చాటుతుంది. చెన్నబసప్ప అనే భక్తుడికి శివుడు కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించమని చెబుతాడు. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడి కొండపై ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడతాడు. భార్యతో సహా కొంతమంది కూలీలు ఈ పనిలో పాల్గొనేవాళ్లు. రోజంతా కష్టపడి పనిచేసి ఆ కొండపైనే పడుకునేవాళ్లు. అయితే మరుసటి రోజు ఉదయం లేచి చూసిన వారికి ఆశ్చర్యం కలిగేది. తాము చేసిన నిర్మాణానికి సంబంధించి అనేక మార్పులు కనిపించేవి. ఈ మార్పులు ఎవరు చేస్తున్నారో వాళ్లకు అర్థమయ్యేది కాదు. ఓ రాత్రి వేళ ఏదో అలికిడి వినిపించడంతో చెన్నబసప్ప భార్య లేచి చూసింది. ఆమెకి శివుడు, ఆయన గణాలు ఆలయ నిర్మాణంలోని కొన్ని భాగాలను సరిచేస్తూ కనిపించారు. ఆ దృశ్యాన్ని ఆమె తన భర్తకు చూపించింది. దంపతులిద్దరూ ఆనందంతో పొంగిపోయారు. వాస్తు దోషాలను సరిచేసేందుకే నిర్మాణాన్ని మార్చేస్తున్నట్టు వారికి అర్థమైంది. పరమశివుడి పర్యవేక్షణలో ఆలయ నిర్మాణం కొనసాగిందని స్థల పురాణం చెబుతోంది. శివుడు దగ్గరుండి తనకిష్టమైన రీతిలో ఆలయాన్ని నిర్మించుకోవటంతో భక్తులు ఈ క్షేత్రాన్ని మహిమాన్వితమైనదిగా భావిస్తారు. ఓంకారేశ్వరుడి పేరుతో ఇక్కడ పరమేశ్వరుడు పూజలందుకుంటాడు. ఆయన మహిమల గురించి స్థానికులు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండటం మరో విశేషం.